Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బావ ఒసే మరదలా స్టోరీలోని ఇరవై తొమ్మిదవ భాగం. కృష్ణ నిత్యని డైరెక్ట్గా ఒక ప్యాలెస్ లాంటి ఇంటికి తీసుకువెళ్ళి తనని డ్రాప్ చేసి బ్యాగ్ తన చేతిలో పెట్టి లోపలికి వెళ్ళు అని సీరియస్గా అన్నాడు. నిత్య కన్నీళ్లతో కృష్ణ వైపు చూస్తూ అన్నయ్య ఫోటోలు అని అడుగుతుంటే ఒకే ఒక్క చూపు చూశాడు కృష్ణ ఎర్రబడిన కళ్ళతో. ఇక నిత్యను ఎర్రబడిన కళ్ళతో చూసి నోరు మూసుకుని లోపలికి వెళ్ళు, వాటిని ఏం చెయ్యాలో నాకు తెలుసు అని బేస్ వాయిస్లో అరిచాడు. కృష్ణ అరుపుకి నిత్య భయపడి పోయి అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూడకుండా లోపలికి వెళ్ళిపోతే కృష్ణ స్టీరింగ్ మీద పిడికిలి బిగించి వెళ్తున్న నిత్య వైపు ఒక చూపు చూసి వెంటనే కార్ స్టార్ట్ చేసుకుని డైరెక్ట్గా బుద్ధుడి విగ్రహం దగ్గరికి వెళ్ళి రామ్ ఫోటోలన్నీ తీసుకువెళ్ళి మూసీ నదిలో పదిలి పడేసి చేతులు దుడుపుకుంటూ ఇక అభి జీవితంలో నిత్య, నిత్య జీవితంలో అభి యాజ్ ఏ ఫ్రెండ్గా తప్ప ఇక ఎలాగా ఉండరు అని అనుకుని తిరిగి ఇంటికి వెళ్ళాడు. అప్పటికే ఇంట్లోకి వచ్చిన నిత్యని చూసిన కృష్ణ అమ్మగా వసుధ గారు చిరుకోపంగా, ఇప్పటికి కుదిరిందా నీకు ఈ పెద్దమ్మని చూడటానికి? ఎన్నిసార్లు పిలిచాను రమ్మని, మేము రావటమే తప్ప నువ్వు మాత్రం కనీసం ఈ ఇంటి వైపు కూడా చూడలేదు. అందుకే ఈసారి ఎలాగైనా ఈ దసరాకి నువ్వు ఇక్కడే ఉండాలని కృష్ణని పంపించి రప్పించాను. దసరా అయిపోయేంత వరకు నువ్వు ఇల్లు దాటటానికి వీల్లేదు అని, ఆఫీస్కి కూడా వెళ్ళటానికి వీల్లేదు, ఈ కొన్ని రోజులు లీవ్ పెట్టుకో, లేదంటే అసలు ఆఫీస్ మానే అని తన పాటికి తను అరుస్తూ ఉన్నారు. లోపలికి వచ్చేటప్పుడు కన్నీళ్లు తుడుచుకున్న నిత్య బాధ వసుధ గారికి తెలియక వసుధ గారి మాటల వల్ల నిత్య తన బాధని తన పెద్దమ్మ ముందు బయట పెట్టలేక వెంటనే వెళ్ళి వసుధ గారిని గట్టిగా హత్తుకొని వచ్చే కన్నీళ్ళని ఆపుకొని, సారీ పెద్దమ్మ, ఇకపై నువ్వెప్పుడు పిలిచినా వచ్చేస్తాను అని అంది. హహహ, అయితే నీకిప్పటికి జ్ఞానోదయం అయ్యిందన్నమాట. సరే కానీ మీ అమ్మ నాతో నీ గురించి చెప్పుకొని ఒకటే బాధపడుతుంది. అది పెళ్ళంటే చాలు అంత ఎత్తున ఎగురుతుంది, ఎవరినైనా ప్రేమించిందా అంటే అది చెప్పటం లేదు. దాని పెళ్ళి మేము ఎప్పుడు చూస్తామా అని ఎదురు చూస్తున్నామని అంటుంది. తనతో ఎలానో చెప్పటం లేదని నన్ను అడగమంది, అందుకే అడుగుతున్నాను, ఇక నువ్వు ఎప్పటికి పెళ్లి చేసుకుంటావు అని అడిగారు వసుధ గారు.
ఇప్పుడు కాదు పెద్దమ్మ, ప్లీజ్ పెళ్లి టాపిక్ మాత్రం తీసుకురాకు అని తన మూడ్ డైవర్ట్ చేసుకోవటానికి గారంగా అంటూ, ఇంతకీ నా కోపం నా కోసం ఏం వండావు? కూతురు వస్తుంది తనకిష్టమైనవి వండి పెడదామని లేకుండా వచ్చి రాగానే కోపంతో నా మీద ఎగురుతున్నావా అని నడుం మీద చేతులు పెట్టుకుని ఒక ఐబ్రో ఎగరేసి అడిగింది. పెద్ద చెప్పొచ్చిందమ్మా, ప్రతిసారి పిలవగానే నేను రాను అని నువ్వు చెప్పను, నీకోసం వండిన వంటలన్నీ మీ పెదనాన్న శుభ్రంగా మెక్కను, ఇదే కదా జరుగుతుంది. ఇప్పుడు నువ్వు వస్తావో రావో అని తెలియక ఏమీ వండలేదు అని నిష్ఠూరంగా అనగానే నిత్య ఏడుపు మొహం పెట్టి, అంతేలే కూతురి మీద కొంచెం కూడా నమ్మకం లేదు అని మూతి ముడిచింది. వసుధ గారు నవ్వుకుంటూ, సరదాగా అన్నాలేవే, పద నీకోసమే వెయిట్ చేస్తున్నాను, నీకు ఇష్టమైన స్నాక్స్ రెడీ చేశాను, మిర్చి బజ్జీ అని చెప్పి ఇద్దరు సోఫాలో కూర్చున్నాక పని మనిషితో తీసుకుని రమ్మని చెప్పగానే పని మనిషి అవి తీసుకువచ్చి ఇస్తే నిత్య వసుధ గారి మాటల వల్ల రామ్ గురించి ప్రస్తుతానికి మర్చిపోయి హ్యాపీగా ఆవిడతో సరదాగా మాట్లాడుతూ తినేసింది. నిత్య తింటున్నప్పుడే లోపలికి అడుగుపెట్టిన కృష్ణ తను కడుపు నిండా తినటం చూసి సంతోషంతో, నువ్వెప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలి నీతు, అదే నేను కోరుకునేది. నిన్ను ప్రేమించే వాడిని తీసుకువచ్చి పెళ్లి చేసి నీ జీవితాన్ని రంగులమయం చేస్తాను అనుకుని లోపలికి వచ్చి, ఏంటి తల్లి కూతురు ఇద్దరు చేతులు కలిపి మాకు లేకుండా మొత్తం తినేస్తున్నారా ఏంటి అని అల్లరిగా అడిగాడు. నిత్య నవ్వుతూ తను తిని మిర్చి బజ్జి కృష్ణ నోట్లో కుక్కేసి, నీకు లేకుండా ఎలా అన్నయ్యా, మనం ఏదైనా షేరింగ్నే కదా అంటూ సరదాగా మాట్లాడుతూ తినేసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ నైట్ ఎనిమిది వరకు గడిపితే అప్పుడే మెయిన్ బ్రాంచ్ నుంచి ఇంటికి వచ్చిన కృష్ణ నాన్నగారైన వినోద్ గారు నిత్యని చూసి, అరే నిత్య వచ్చేసావా? మీ పెద్దమ్మ చెప్పింది ఈరోజు ఎలాగైనా నిన్ను రప్పిస్తానని, నేను కూడా మీ పెద్దమ్మతో బెట్ కట్టాను బెట్ కట్టాను నువ్వు రావు ఖచ్చితంగా అని, నువ్వు వచ్చి నన్ను ఓడించి మీ పెద్దమ్మని గెలిపించావు అని చెప్పి నిత్య తల నిమురుతూ, ఇంతకి ఎలా ఉంది ఆఫీస్, మీ అన్నయ్య నిన్ను సరిగానే చూసుకుంటున్నాడా అని అడిగారు. నిత్య వినోద్ గారిని సైడ్ నుంచి హగ్ చేసుకుని, ఎక్కడ పెదనాన్న, వర్క్ మరి ఎక్కువగా ఇస్తూ నన్ను కాల్చుకు తింటున్నాడు, పైగా డైలీ can క్యాబిన్కి పిలిచి మరీ తిడుతున్నాడు అన్నయ్య. మర్చిపోయాడు పెదనాన్న, చిన్నప్పటిలాగా నన్ను అస్సలు చూసుకోవటం లేదు అని కృష్ణ వైపు చూసి నాలుక బయట పెట్టి వెక్కిరించింది.
తన చెల్లెలు కనీసం ఇప్పుడైనా నార్మల్ అయ్యిందనుకుని కృష్ణ కావాలని చిరుకోపం ప్రదర్శిస్తూ తన తల మీద మొట్టికాయలు వేస్తూ, నిజం చెప్పవే, నువ్వు ఏం చెప్పినా వీళ్ళు నిజమనుకొని నన్ను ఆడుకుంటారు అని చెప్పి తన తండ్రి వైపు చూస్తూ, ఇది అబద్ధం చెప్తుంది డాడీ, అయినా మీకు తెలియదా నా గురించి అని ఇన్నోసెంట్గా మొహం పెట్టి అన్నాడు. తెలుసురా, అందుకే ఇది చెప్పింది నమ్ముతున్నాం, ఎంతైనా నీకు అన్నీ నా లక్షణాలే వచ్చాయి కదా అని వినోద్ గారు అంటే, కరెక్ట్ పెదనాన్న అని కృష్ణ వైపు చూసేసరికి కృష్ణ ఏడుపు మొహం పెట్టి ముగ్గురి వైపు చూస్తూ ఉంటే ముగ్గురు వెంటనే నవ్వేసి, లేదులే పెదనాన్న, అన్నయ్య నన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. అసలు మీరు అన్నయ్యని ఆ కంపెనీకి పంపించిందే నా కోసం కదా, మరి నన్ను జాగ్రత్తగా చూసుకోకుండా ఎలా ఉంటాడు అని నవ్వుతూ అంది. కృష్ణ చిరుకోపంగా, అందుకేనే అనేది నిన్ను కోతి అని అని నవ్వుతూ సరదాగా మాట్లాడుకుంటూ నైట్ డిన్నర్ తర్వాత రూమ్కి వెళ్తున్న నిత్య తల నిమురుతూ తల మీద చేయి వేసి, అనవసరమైన ఆలోచనలతో మనసు మెదడు పాడు చేసుకోకు నీతు, చేజారిపోయినవి తిరిగి రావాలంటే మరో జన్మ ఎత్తాలి, చేజారిపోయే చేజారిపోయిన కాలాన్ని వెనక్కి తీసుకురాగలమా? అలాగే చేజారిపోయిన వాటిని మనం మర్చిపోవటం తప్ప ఏమీ చేయలేము అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోతే నిత్య తన రూమ్కి వెళ్ళిపోయి డోర్ క్లోజ్ చేసుకొని డోర్కి జారబడి ఏడుస్తూ, నువ్వన్నది నిజమే అన్నయ్యా, చేతిలో ఉన్నప్పుడు దాని విలువ తెలియలేదు, కానీ చేజారిపోయాక ప్రాణమే లేదనిపిస్తుంది అని రామ్ని గుర్తు చేసుకొని చాలాసేపు ఏడుస్తూ ఉండిపోయింది. తర్వాత రోజు నిత్య ఆఫీస్కి వెళ్తాను అన్న వసుధ గారు వినోద్ గారు ఇద్దరూ తనని బలవంతంగా ఆపేసి, కనీసం ఈ నాలుగు రోజులైనా ఇంట్లో ఉండు, పైగా ఈసారి పండగకి మీ అమ్మ వాళ్ళు కూడా వస్తున్నారు అని చెప్పి ఆపేస్తే నిత్య కష్టంగా ఇంట్లో ఉంటూ అనుక్షణం తన మనసులో రామ్ ఆలోచనలు వస్తూ ఉన్న వాటిని కష్టంగా కట్టడి చేస్తూ ఉంది. కృష్ణ నిత్యతో, అమ్మ చెప్పినట్టు చేయి నీతు, అలా అయితే నువ్వు అభిని త్వరగా మర్చిపోగలవు. నా డెసిషన్ అయితే అసలు నువ్వు పూర్తిగా ఆఫీస్కి మానేసి అభికి పూర్తిగా దూరంగా ఉంటే ఇంకా త్వరగా తనని మర్చిపోయి మూవ్ ఆన్ అవుతావు అని అని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయాడు.
అలా నిత్యకి రోజులు రామ్కి దూరంగా ఉండటం వలన కొంచెం భారంగా వసుధ గారు వినోద్ గారి చమత్కారాల మాటలతో కొంచెం ఇష్టంగా గడిచిపోతూ ఉంటే, మరోవైపు ఇక్కడ సీతారాములకి రోజులు చాలా స్పీడ్గా గడిచిపోతున్నట్టు అనిపిస్తూ ఉన్నాయి. అలా సండే రానే వచ్చింది. రామ్ పని తేనే వచ్చింది. అసలు విషయం ఏంటి అంటే సీతకి నాన్ వెజ్ వండటంలో ఎక్స్పీరియన్స్ జీరో. సో తన చేత చేయిస్తే అందరూ ఖచ్చితంగా హాస్పిటల్ పాలవుతారు అన్న నమ్మకంతో ఉన్న రామ్ తనే వంట చేయటానికి పూనుకొని సీతని కనీసం హెల్ప్ చేయమని చెప్పిన వ్యాక్ అంటూ మొహం వికారంగా పెట్టి, నాన్ వెజ్ నేను చేయను, కావాలంటే తిని పెడతాను బావా అని చికెన్ కడుగుతున్న రామ్ పక్కనే నిలబడి రామ్ భుజం మీద మోచేతిని ఆనించి యాటిట్యూడ్గా అంది నైట్ ట్రాక్లో ఉండి. రామ్ కూడా టీషర్ట్ షార్ట్ వేసుకొని చికెన్ కడగటం అయిపోవటంతో సీత చేతిని తప్పించి గ్యాస్ దగ్గరికి సీరియస్గా వెళ్తూ, ఎక్కడైనా పెళ్ళాం వంట చేస్తే మొగుడు తిని పెడతాడు, ఇక్కడ మాత్రం అన్నీ రివర్స్. వంట చేయటం నేర్చుకోమంటే వెజ్ కర్రీస్ ట్రై చేసి నా మీద ప్రయోగాలు చేస్తూ ఎంతో కొంత సక్సెస్ అయ్యావు, కానీ నాన్ వెజ్ మాత్రం జీరో. ఈ విషయం అత్తతో చెప్పానంటే కాళ్ళు పట్టుకొని మరీ బ్రతిమలాడావు, అందుకే వదిలేశాను. కానీ ఇప్పుడు నాకే పని పడుతుందని అనుకోలేదు అని చిరుకోపంగా అంటూ మసాలా చికెన్కి పట్టిస్తూ ఉంటే సీత రామ్ వీపు మీద ఒక గుద్దు చిన్నగా గుద్ది, అన్నీ అబద్ధాలే, ఎప్పుడైనా నేను నీ కాళ్ళు పట్టుకున్నానా బావా అని చిరుకోపంగా అంటూ, అయినా బావా నువ్వు చేయమంటే నేను చేయనా చెప్పు, లే నేను చికెన్ మటన్ ఫిష్ ప్రాన్స్ అన్నీ చేసేస్తాను చిటికెలో అని రామ్ చేతిని తప్పిస్తూ అంది. బాబోయ్ ఆ పని మాత్రం చేయకు తల్లి, నీ వంట తిని నేనంటే ఎలాగోలా బ్రతుకున్నా కానీ అందరూ అలా ఉండలేరు కదా, కాబట్టి నీ వంట ప్రావీణ్యం మన ఫ్రెండ్స్ మీద కాదు నా మీద చూపించు అని వెటకారంగా అన్నాడు. పో బావా, నువ్వెప్పుడూ ఇంతే, నన్నెప్పుడూ ఎంకరేజ్ చేయవు. ఇప్పుడు కూడా చూడు, చేస్తానంటే కనీసం ఎలా చేయాలో కూడా చెప్పకుండా నీకేమీ రాదు, నువ్వు చేయలేవని డిస్కరేజ్ చేస్తున్నావు అని బుంగమూతి పెడితే మసాలా పట్టించటం అయిపోయిన రామ్ చేతులు కడుక్కొని సీతని వెనక్కి తిప్పి హగ్ చేసుకుంటూ, నువ్వు కష్టపడటం నాకు ఇష్టం లేదు సీత, నా కోసం ఇప్పటికే చాలా నేర్చుకున్నావు, అది చాలు. నేను జస్ట్ సరదాగా నిన్ను ఆట పట్టిస్తున్నాను అంతే అని ప్రేమగా తన బుగ్గ మీద ముద్దు పెట్టి, ముందు ఇల్లంతా నీట్గా క్లీన్ చేసి ఫ్రెష్ అవ్వు, ఆలోపు నేను నేను కూడా వంట ఫినిష్ చేస్తాను, అనవసరంగా స్ట్రెస్ తీసుకోకు, అర్థమైందా అని తన బుగ్గ తట్టి అన్నాడు. మా మంచి బావ, నువ్వు ఈ ప్రపంచంలోని the best బావ తెలుసా, నన్ను అస్సలు కష్టపెట్టవు అని కళ్ళు గుండ్రంగా తిప్పుతూ చెప్పి రామ్ రెండు బుగ్గలు లాగి, కానీ చికెన్ బిర్యానీ చేయటం మాత్రం మర్చిపోకు బావా అని ఆర్డర్ వేసి బయటికి వెళ్ళిపోతే రామ్ ఆర్డర్కి నవ్వుకుంటూనే వంట పనిలో పడిపోయాడు. Thank you for listening and please like, share, comment and subscribe.